Hi hello, welcome to creative kitchens. And ఈరోజు మనం తెలుసుకోబోయే కర్రీ చాలా మందికి నచ్చేది అండ్ వెజిటేబుల్స్లో the king వంకాయ మసాలా కర్రీ. చాలామందికి అనుకుంటారు చాలా కష్టం, చాలా ప్రాసెస్ అని చెప్పేసి, బట్ నేను చాలా ఈజీగా అండ్ బ్యాచిలర్స్ కూడా చాలా అసలు వంట రాని వాళ్ళు కూడా చేసేలాగా అండ్ టేస్టీగా చూపిస్తాను, నేర్చుకోండి పదండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసి కలిపేసేయండి. కలిపేసేసిన తర్వాత వంకాయల్ని వాష్ చేసేసుకొని అండ్ 4 చీలికల్లో కట్ చేసేసుకోండి. అండ్ దాంట్లో పురుగులు ఉంటాయి పక్కా చూడండి, ఎందుకంటే చాలా వాటిలో పురుగులు వెళ్తాయి కాబట్టి చూసేసి అన్నీ కట్ చేసేసి సాల్ట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఒక గిన్నె తీసేసుకొని
మీకు పులుపు ఎంత కావాలో అంత, నేనైతే కొంచెమే తీసుకున్నాను, నాకు పులుపు అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను కొంచెం తీసేసుకొని 2 టైమ్స్ వాష్ చేసేసి దాంట్లో వాటర్ వేసేసి కొంచెంసేపు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత 2 టమాటా అండ్ ఉల్లిగడ్డ అండ్ మిర్చి మీ ఇష్టం, మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసేసుకోండి. నేను 5 వేసేసుకున్నాను. అండ్ ఒక బౌల్ పల్లీలు వేయించేసేసి పొట్టు తీసి అండ్ అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కడాయి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని మసాలాలు చెక్క, లవంగాలు, ఇలైచి, కొన్ని మిరియాలు కూడా వేసేసుకోండి, బాగుంటుంది ఘాటు. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి, టమాటా అన్నీ వేసేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేయండి. ఆ ఫ్రై అయ్యేంతసేపట్లో మనం చింతపండుని పిసికేసేసి దాంట్లో మొత్తం గుజ్జు తీసేసి ఒక గిన్నెలో తీసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఒకసారి టమాటా చూసేసి అది మగ్గిందో లేదో చూడండి. మగ్గిందో లేదో ఎలా తెలుస్తుందంటే టమాటాని కొంచెం గిత్తి చూడండి, దానిపైన పొట్టు పక్కకి వెళ్ళిపోయిందంటే అది మగ్గినట్టు. సో మగ్గిన తర్వాత
మనం ఫస్ట్ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి చూసారా, అవి దాంట్లో వేసేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారనివ్వండి. అదే ప్యాన్లో వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, గుత్తి వంకాయలో ఇంకా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో కొంచెం ఎక్కువనే వేసేసుకోండి. వేసేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి చూసారా, సో అవన్నీ వేసేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి. మరి ఎక్కువ ఫ్రై చేయొద్దు, సో ఎందుకని చెప్పేసి కడక్ అయిపోతాయి, ఆ సాఫ్ట్నెస్ పోతుంది. సో ఎక్కువ ఫ్రై అవ్వకుండా సో 2 మినిట్స్ ఫ్రై చేసేసేసి నెక్స్ట్ దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి కలిపేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. సో ఆ ఫ్రై అయినంతసేపట్లో మనం ముందుగా టమాటా, మిర్చి, ఆనియన్ ఉన్నాయి చూసారా పల్లీలు, సో అవి మిక్సీ పట్టేసుకోండి. ఎంత మిక్సీ అంటే చాలా మెత్తగా అవ్వాలండి. సో అంటే పలుకులు పలుకులు అంటే టేస్ట్
బాగుండదు. సో ఎంత మెత్తగా అవుతే అంత మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసేసి వంకాయలో పసుపు, కరివేపాకు, మసాలాలు అంటే ధనియా పౌడర్ నేను వేసింది అండ్ గరం మసాలా అండ్ మిర్చి కారం మీకు తగ్గట్టు నేను 1.5 స్పూన్ వేసేసాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ కావాలంటే తక్కువ వేసేసుకోండి. సో వేసేసుకొని అది 2 మినిట్స్ ఫ్రై చేయడానికి క్యాప్ పెట్టేసండి. ఫ్రై అయిన తర్వాత మీకు అడగంటుతుంది అనిపిస్తేనే కొంచెం వాటర్ వేయండి, అడగంటట్లేదంటే వాటర్ అవసరం లేదు. సో నేను కొంచెం అడగంటుతుంది కాబట్టి వాటర్ వేసి కలిపేసేసి 2 మినిట్స్ ఫ్రై చేసేసాను. ఆ 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది చూసారా, సో ఆ పేస్ట్ చేసేయండి. నెక్స్ట్ అదే మిక్సీలో నేను ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసుకొని మిక్సీ చేసేసి దాంట్లో వేసేసాను. సో మీకు కావాలంటే లూజ్ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేయచ్చు, నేను అంత లూజ్ వద్దనుకున్నాను కాబట్టి నేను తక్కువ వేసాను. మీరు కొంచెం లూజ్ కావాలంటే ఇంట్లో జనాలు ఎక్కువ ఉన్నారనుకుంటే మీరు ఎక్కువ వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో దాని తర్వాత చింతపండు వేసేసేసి ఇంకొక 5 మినిట్స్ మగ్గనివ్వండి.
ఆయిల్ పైకి రాగానే మీ కర్రీ రెడీ. వావ్, నోరు ఊరించే గుత్తి వంకాయ చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ వావ్ నెక్స్ట్ level అంతే. వేడి వేడి అన్నంలో గుత్తి వంకాయ మీరు కావాలంటే రోటీలో వేసుకోవచ్చు, నాన్లో వేసుకోవచ్చు, లేదా బగారా రైస్లో చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా వచ్చిందో నేను చెప్తాను, పదండి.
లిటరల్లీ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. అసలు మీరే ట్రై చేసి మీరే చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఈజీగా కుకింగ్ అండ్ బ్యాచిలర్స్కి ఏదైనా వంటకం కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మీకు ఏ వంటకమైనా పర్లేదు ఈజీ మెథడ్లో చేసి చూపిస్తాను. So please subscribe, like and bell icon అయితే ఒత్తడం మర్చిపోకండి. ఏ వీడియో చేసినా కూడా మీకు ముందు వచ్చేస్తుంది. So please support. Bye.